బుల్లితెర ప్రేక్షకులను తన అందం, చలాకీతనంతో అలరించే anchor rashmi gautam ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు. ఆమె ఆరోగ్యం క్షీణించడంతో అభిమానులు ఆందోళనకు చెందుతున్నారు. Jabardasth comedy show, Sridevi drama company వంటి కార్యక్రమాలతో బిజీగా ఉండే rashmi హఠాత్తుగా ఆసుపత్రిలో చేరడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. దాదాపు 15 ఏళ్లుగా జబర్దస్త్ షోకు యాంకర్గా వ్యవహరిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు rashmi. ఈ షోతో ఆమె ఎంతగానో పాపులర్ అయ్యారు. గతంలో జబర్దస్త్ కమెడియన్ సుడిగాలి సుధీర్తో ఆమె ప్రేమ అంటూ వార్తల్లో నిలిచారు. కానీ అది కేవలం షోకు పరిమితమే. వీరిద్దరి జోడీ బుల్లితెరపై ఒక ప్రత్యేకమైన క్రేజ్ను సంపాదించుకుంది. అయితే గత 2 ఏళ్లుగా వీరిద్దరు వేరువేరు షోలలో కనిపిస్తున్నారు. సుధీర్ అయితే హీరోగా బిజీగా ఉన్నాడు. తాజాగా rashmi gautam తన సోషల్ మీడియా ఖాతాలో హాస్పిటల్లో ఉన్న ఫోటోలను షేర్ చేశారు. ఆమె రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు బాగా తగ్గిపోయాయని తెలిపారు. కేవలం 5 రోజుల్లోనే హిమోగ్లోబిన్ 9కి పడిపోయిందని ఆమె వెల్లడించారు. అంతేకాకుండా కొంతకాలంగా భుజం నొప్పితో బాధపడుతున్నానని, అదే సమయంలో రక్తస్రావం కూడా జరిగిందని rashmi పేర్కొన్నారు. దీనివల్ల ఆమె చాలా నీరసంగా ఉన్నట్లు తెలిపారు. వైద్యులను సంప్రదించగా మొదట దేనికి చికిత్స చేయాలనేది వారికి కూడా అర్థం కాలేదని ఆమె చెప్పారు. మార్చి 29 నుండి తాను చాలా బలహీనంగా ఉన్నానని rashmi తెలిపారు. తనకున్న పని కమిట్మెంట్స్ అన్నిటినీ పూర్తి చేసిన తర్వాత ఏప్రిల్ 18న తనకు చికిత్స జరిగిందని ఆమె వెల్లడించారు. ప్రస్తుతం తను బాగానే ఉన్నానని rashmi తెలిపారు. వైద్యులు తనకు మరో 3 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారని ఆమె చెప్పారు. 3 వారాల తర్వాత మళ్లీ తాను పనిలో పడతానని అంటూ తెలిపారు. దీంతో rashmi మళ్లీ టీవీ షోలలో కనిపించడానికి అభిమానులు మరో 3 వారాలు వేచి ఉండాల్సిందే. అయితే rashmi తన కార్యక్రమాల షూటింగ్ను ముందుగానే పూర్తి చేశారని తెలుస్తుంది. అందువల్ల జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆమె లేని లోటు పెద్దగా కనిపించకపోవచ్చు. సాధారణంగా సినీ పరిశ్రమలో ఉండే చాలా మంది మహిళలు బరువు పెరగకుండా ఉండేందుకు తక్కువ ఆహారం తీసుకుంటుంటారు. దీనివల్ల శరీరానికి కావలసిన అన్ని పోషకాలు అందకపోవచ్చు. ఈ కారణంగానే రక్తహీనత వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. rashmi విషయంలో కూడా ఇదే జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు. rashmi gautam సోషల్ మీడియాలో చాలా చురుకుగా ఉంటుంది. తన వ్యక్తిగత విషయాలతో పాటు తన గ్లామరస్ ఫోటోలను కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు తన ఆరోగ్య సమస్య గురించి కూడా ఆమె బహిరంగంగా చెప్పడం విశేషం. ఇది చూసిన ఆమె అభిమానులు, నేటిజన్లు ఆమె త్వరగా కోలుకోవాలని కామెంట్లు పెడుతూ ఉన్నారు.